బాప్తిసం పొందినటువంటి మనమందరం కూడా ఆయన మరణములోనికి బాప్తిస్మము పొంది తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో. సో దయచేసి ఈ సమయంలో మారు మనసు పొంది బాప్తిసం పొందారు చేతులు ఎత్తండి అని నేను అడగను, కానీ జస్ట్ రీకలెక్ట్ your self. ఒకవేళ నిజంగా మీరు బాప్తిసం పొందినటువంటి వారైతే మీరు క్రీస్తు యొక్క మరణంలోనికి బాప్తిసం పొందారు. ఆయన మరణంలోనికి బాప్తిసం పొందడం అని అంటే ఆ పాపాన్ని, ఆ ప్రాచీన స్వభావాన్ని వదులుకోవడం, దాన్ని దాన్ని ప్రభుతో కూడా సిలువేయడం. అలా జరిగిందా? ఒకవేళ నిజంగా అలా జరిగి ఉంటే ఈరోజు ఈ విషయంలో కూడా నువ్వు పరిష్కరించుకోవాల్సిందే. నీకు వేరే మార్గం ఏం లేదు. ఇంకా ఏమైనా బైపాస్ మార్గం ఉందా? ఇక్కడ లేవు, మిగతా చోట్ల ఉంటాయి. వెళ్ళాలి, నువ్వు సమాధానం పడాలి. ఒకవేళ అలా కాకపోతే కడపటి కాసు చెల్లించేంత వరకు నువ్వు చెరసాల్లో ఉండాల్సి ఉంటుంది. కాబట్టి నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభుని అంగీకరించావా? నువ్వు మారుమనసు పొంది బాప్తిసం పొందావా? నువ్వు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డావా? అయితే నరహత్య లేకుండా చూసుకో. ఒకవేళ అది జరిగితే దాని విషయమై పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయి. ఏది అవ్వకముందే, నీ అపోనెంట్ నిన్ను విడిచిపెట్టి వెళ్ళకముందే, నువ్వు వారిని వదిలిపెట్టి వెళ్ళకముందే పరిష్కరించుకో. లేకపోతే లేని ఎడల చెరసాల్లో ఉంటావు, తీర్పులోనికి తీసుకురాబడతావు, మహాసభ ముందు నిలబడాల్సి ఉంటుంది. నీ దగ్గర కాసులు ఉన్నాయా చెల్లించడానికి? ఇప్పుడు అవి లేవుగా, చెల్లట్లేదుగా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు శాస్త్రనీతి కంటే మీ నీతి అధికమయ్యే మార్గం ఇది. ఈ మార్గంలో వెళ్దాం. ఎదురుపడితే ఎవరైనా సమాధాన పడదాం, పడకపోయినా ఎదురుపడి సమాధాన పడడానికి ప్రయత్నం చేద్దాం. తలలు వంచుతాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలు ఏకీభించుతాం. ఒక నిమిషం తల వంచి ప్రార్థనలు ఏకీభించుతాం. ఒక నిమిషం తల వంచి ప్రార్థనలు ఏకీభించుతాం. దేవుని మాటల్ని, లేఖనాల్ని చులకనగా చూడొద్దు. దేవుడు నీకు అనుగ్రహించినటువంటి ఈ రక్షణని చులకనగా చేయొద్దు. ప్రభు జ్ఞాపకం చేస్తాం, నీ జీవితంలో నరహత్య జరిగే ప్రమాదం ఉంది. నువ్వు నరహంతకుడుగా మిగిలిపోయేటువంటి ప్రమాదం ఉంది. కనుక అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అని పరిశీలించుకో అని చెప్తున్నాడు ప్రభు. This is the one of the life principle. నరహత్య చేయొద్దు.
నిర్నిమిత్తముగా కోపడటం, వ్యర్థుడా అని ఆలోచన చేయడం, ద్రోహి అని ముద్రించటం, ఇలాంటి అభిప్రాయాలు ఎవరి మీదైనా ఉన్న ఉన్నట్లయితే నీకు వారితో సమాధాన పడమని ప్రభు చెప్తున్నాడు. ఏమి జరగకముందే, అంతా సవ్యంగా ఉన్నప్పుడే, పరిస్థితులు నీ చేతుల్లో ఉన్నప్పుడే సమాధాన పడడానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయ కాలంన మేము విన్న ఈ మాటలు మా హృదయాల్లో భద్రపరచుకోవడానికి సహాయం చేయండి. ద్వేషం, కోపం అనేది ఎంత భయంకరమైందో మాకు కూడా తెలుసు. మనుషుల్ని కోల్పోతాం, సమాధానాన్ని కోల్పోతాం, మనుషులతో ఉన్న ఆ స్మూత్నెస్, ఆ మృదుత్వాన్ని కోల్పోతాం. ప్రభా, అవి మా జీవితంలో నుండి దూరపరచుకోవడానికి సహాయం చేయండి. శాస్త్రాల నీతి కంటే, పరిశీల నీతి కంటే మా నీతి అధికము చేసుకోవడానికి సహాయం చేయండి. వాళ్ళు మనుషుల ముందు మాత్రమే నీతిమంతులు కనపడడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇదిగో మీ యొద్ద నుండి రావాలి. అందుకే నీ విరోధికి నీ మీద ఏమైనా వైరమని వారితో సమాధాన పడంట. ఇలాంటి సమాధానకరమైన పరిస్థితులు మాకు అనుగ్రహించమని, ఎందుకంటే మేము క్రీస్తు యొక్క మరణంలో మేము కూడా పాలు పొందిన వారము. ఆయన పునరుద్ధానుడిగా లేపబడ్డాడు కాబట్టి మేము కూడా పునరుద్ధానులు. కనుక ఆ పునరుత్థాన జీవితంలో ఉన్న మేము మరలా తిరిగి నరహంతకులముగా మా జీవితాల్ని కొనసాగించక అధికమైన నీతిలోనికి మమ్మల్ని నడిపించమని క్రీస్తు శ్రేష్టమైన నామంలో వినయంతో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలియుండునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజే నాయంతరంగములో స్థిరమైన మనసును తనముగా పుట్టించుము. నీ సన్నిధానములో నుండి నన్ను త్రోసివేయకుము. నీ పారిశుద్ధ నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణానంద మునాకు మరల పుట్టించుము. సమ్మతి గల మనసు కలుగ చేసి నన్ను దృఢపరచుము. దయచేసి కూర్చుందాం. దేవుడు మీ జీవితాల్లో చేసిన మేలును బట్టి ఎవరైనా సాక్ష్యము చెప్పదలసిన వారు ఉన్నట్లయితే దయచేసి లేచి ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఎవరు లేనట్లయితే కృతజ్ఞతార్పణలు, మొక్కుబడి కానుకలు సమర్పించదలిచిన వారు దయచేసి లేచి ముందుకు రావాల్సిందిగా ప్రేమతో మనం చేస్తున్నాను. నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయచేసి తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, మా శ్రేయదు నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల మా పరమ తండ్రి, ఎదురాన నీ సన్నిధిలో నిలబడిన నీ ప్రియ బిడ్డల కొరకై ప్రార్థిస్తూ నైనా శ్రేష్టమైన మేలులెన్నిటినో బట్టి మీకు వందనాలు. వారికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, ఆయుష్కాలాన్ని బట్టి మీకు వందనాలు, వారి ఎడల మీరు చూపిన నీ కృపా క్షేమమును బట్టి మీకు వందనాలు.
బిడ్డలను దీవించను, ఆశీర్వదించండి. బిడ్డలు అర్పించిన అర్పణ మరి అంగీకరించండి, రెండువంతులకు ఫలింప చేయండి. అనేకమైన ఆత్మీయ మేలులు వారి కుటుంబాల్లో వాటి ఫలాలు అనుభవించటకు సహాయం చేయమని ఇష్టమైన నామంలో వినయముతో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని దీవెన మీకును మీ కుటుంబాలకును మీ ఆత్మజీవండి సంరక్షించునుగాక. ఆమేన్.